కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రంకు అన్యాయం జరిగిందని యూత్ కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. మంగళవారం తాండూరు పట్టణం ఇంద్ర చౌరస్తాలో తాండూరు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని మండిపడ్డారు. రాష్ట్రానికి దక్కాల్సిన హక్కులు, వాటాలు నిధులలో అసంతృప్తికి గురిచేసిందన్నారు. తెలంగాణ సమస్యలు, అభివృద్ధి అంశాలను పూర్తిగా విస్మరించిందన్నారు. తెలంగాణ నుంచి బీజేపీ తరపున ఇద్దరు కేంద్ర మంత్రులు, ఆరు మంది ఎంపీలు ఉన్నా లాభం లేకుండా పోయిందని విమర్శించారు. రాబోయే రోజుల్లో కేంద్రానికి తగిన గుణపాఠం తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు అనిల్, వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి అనిల్, తాండూరు మండల అధ్యక్షులు సుధాకర్, పెద్దములు మండల అధ్యక్షులు మహేష్, బషీరాబాద్ మండల అధ్యక్షులు సతీష్, అల్తాఫ్, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు ప్రేమ్, రవి, రఫీక్, రామకృష్ణ, ప్రవీణ్ చరణ్, హరీష్ గౌడ్, సునీల్, సుధీర్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నిర ఈ నిరసనకు ముఖ్యంగా కారణం ఏంటంటే, రెండు రోజుల క్రితం కేంద్రం ప్రకటించిన బడ్జెట్ తెలంగాణలో దాదాపు ప్రతి ఒక్కరికి నిరాశ ఏర్పడించింది. ఈ బడ్జెట్ తెలంగాణ నుంచి ఎనిమిది మంది ఎంపీలు, అదే కాకుండా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారన్నమాట. దాదాపు క్యాబినెట్ ర్యాంక్ మంత్రులు. వాళ్ళు తెలంగాణ గురించి ఏమాత్రం పోరాడకుండా మోడీ దగ్గర భజన చేసుకుంటూ కూర్చుంటే ఇలాగే ఇదే ఇదే ప్రతి సంవత్సరం ఇలాగే ఎదురు మనము నిరాశ గురవాల్సి వస్తుంది. అదే కాకుండా మోడీ గారికి ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రాంతాలకు మాత్రమే వన్ సైడ్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. అది యూపీ కానీ, బీహార్ కానీ, లేకుంటే మన పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా దాదాపు ముప్పై వేల కోట్లు కేటాయించడం జరిగింది. ఆ రాష్ట్రాల మీద తల్లి ప్రేమ చూపిస్తున్నాడు, మన తెలంగాణ మీద సవితి ప్రేమ చూపిస్తున్నాడు. ఇది ఖచ్చితంగా ఇది ఏమైనా ఘటన. తెలంగాణ నుంచి దాదాపు ఒక రూపాయి ట్యాక్స్ కడుతున్నాం అనుకుంటే, కేంద్రానికి ఒక రూపాయి ట్యాక్స్ కడుతున్నాం అనుకుంటే తిరిగి మనకు నలభై పైసలు మాత్రమే ట్యాక్స్ వస్తుందో రాదో, అది కూడా చాలా ఆలోచన చేయదగ్గ విషయం. అదే యూపీ బీహార్ వాళ్ళు ఒక రూపాయి కడితే వాళ్ళకు మళ్ళీ తిరిగి ఐదు రూపాయలు కేంద్ర గవర్నమెంట్ వాళ్ళకి కేటాయిస్తుంది. ఇది ఖచ్చితంగా మన పైన సౌదీ ప్రేమ చూపిస్తున్నారు. ఇది ముక్త కంఠంతో తాండూరు నుంచి యూత్ కాంగ్రెస్ ముక్త కంఠంతో ఖండిస్తుంది. మోడీ, బీజేపీ, నిర్మలా సీతారామన్, ఖచ్చితంగా బీజేపీ నాయకులు ఖబర్దార్. ఇంకోసారి మీరు తెలంగాణ రాష్ట్రం గురించి ఆడ సెంట్రల్లో కొట్లాడకుంటే ఖచ్చితంగా మీకు అడుగు అడుగు నిరసన. మా తాండూరులో మాత్రం బీజేపీ వాళ్ళ బీజేపీ వాళ్ళు ఎటువంటి వాళ్ళని తిరగనీయకుండా సవాల్ విసురుతున్నాం. జై మనోహరన్న, జై రేవంత్ రెడ్డి, జై రాహుల్ గాంధీ.
అన్న, ఒక ఫోటో తీసుకుందాం.
బీజేపీ మంత్రులారా, బీజేపీ ఎమ్మెల్యేలారా, బీజేపీ ఎంపీలారా, ఎక్కడ నిద్రపోతున్నారని నేను అంటున్నా. పక్కన ఉన్న రాష్ట్రాలకు వరాల జల్లు కురిపిస్తూ ఉంటే మీరు ఈరోజు నిద్రపోతూ ఉన్నారు. మీరు నిద్రపోకుంటూ ఈనాడు చేస్తున్న అన్యాయానికి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులకు విమర్శించడమే కాదు, ఇలాంటి పనులకు కూడా మీరు తెలంగాణ వ్యాప్తంగా మంచి జరిగేటప్పుడు మంచి అని చెప్పాలి, చెడు జరిగేటప్పుడు చెడు అని చెప్పాలి. మీరు ముందు ముందులో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మేము తెలంగాణలో ఇటువంటి తెలంగాణ యూత్ కాంగ్రెస్ తరపు నుంచి మేము ఇక్కడ తాండూరునే కాదు, యావత్ తెలంగాణలో నిరసనలు జరిపి బీజేపీ ఎంపీలు చెయ్యెత్తి జై బీజేపీ అనకుండా చేసే ప్రయత్నం మేము చేస్తాం.
నిన్న కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర బడ్జెట్లో మన తెలంగాణ ప్రభుత్వానికి మొదటి చూపించడం జరిగింది. ఓన్లీ అభివృద్ధి అంటే బీహార్, ఆంధ్రప్రదేశ్ అవి రెండు రాష్ట్రాలేనా అని నేను ప్రశ్నించ ప్రశ్నిస్తున్నా. యూత్ కాంగ్రెస్ తరపు నుంచి బీజేపీకి సవాల్ విసురుతున్నా. ఈ తెలంగాణ ప్రభుత్వంలో బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లను ఇస్తే ఎంపీలు ఏమి చేస్తున్నారు? ఈ తెలంగాణకు బడ్జెట్లో సున్నాను ఈ ఎంపీలు ఏ ముఖం పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతారు అని ఒకసారి తన ఆత్మ విమర్శన చేసుకోవాలని, ఈ ఎంపీలు కేంద్రంపై కొట్లాడి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ తీసుకోవాలని యూత్ కాంగ్రెస్ తరఫున నేను.